అందరికీ నమస్తే అండి. మనం మన కళ్ళెదురుగా అనేక అన్యాయాలు, అక్రమాలు, అంతా బాగున్నట్టు ఉంటుంది, సవ్యంగా ఉంటుంది. కానీ ఊహించినటువంటి స్కామ్స్ జరుగుతుంటాయి. అటువంటిది దేవస్థానాలను కూడా వదిలిపెట్టట్ల. మనం సంపాదించిన డబ్బుతో, మనకు వచ్చిన పేరు ప్రఖ్యాతులతో ఏం చేద్దామని. సో దేవుడి మీద భక్తి ఉంటుంది కొంతమందికి, దేవుడి భక్తితో వ్యాపారం చేయాలని ఉంటుంది కొంతమందికి. సో దేవుడి భక్తినే పూర్తిగా మా వైపు డైవర్ట్ చేసుకొని ఒక పెద్ద బిజినెస్ చేయాలని కొంతమంది ఆలోచించి శ్రీశైలం దేవస్థానంలో, శ్రీశైలం దేవస్థానానికి పోటీగా దేవస్థానం వెనుక ఒక ప్రైవేటుగా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక దేవస్థానం నిర్మించి బిజినెస్ చేయాలని ఒక సంస్థ ముందుకొచ్చి చాలా పెద్ద ప్లాన్ వేసి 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 హైకోర్టు దాన్ని అడ్డుకోవడంతో ఆగింది. ఇది మామూలు వ్యవహారం కాదు, చాలా పెద్ద వ్యవహారం. ఒక ప్రముఖ దేవస్థానానికి వెనుక అనుసంధానిస్తూ ఒక ప్రైవేట్ దేవస్థానం కట్టడం అంటే మామూలు విషయమా చెప్పండి? ఒక ప్రైవేట్ సంస్థల ఆధ్వర్యంలో, ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కట్టాలనుకున్నారు. సో సాధారణంగా ప్రభుత్వ అంటే ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉన్న టెంపుల్స్ కంటే ప్రైవేటు దేవాలయాలు అద్భుతంగా కడతారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, ట్రస్ట్ ఆధ్వర్యంలో అద్భుతంగా కడతారు. ప్రైవేట్ కదా, ఎంతైనా అద్భుతంగా బాగుంటాయి, అందంగా. చూడండి, మనకి తిరుపతి దగ్గరలో ఏంటిది ఏ ఊరది, వేలూరు ఉంటుంది కదా, వేలూరు గోల్డెన్ టెంపుల్లా ఉంటుంది. చాలామందికి అక్కడికి వెళ్ళే ఉంటారు. అది ఒక ప్రైవేట్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఆ గుడి ఎంత బాగుంటుంది. సో అటువంటిదే ఇప్పుడు శ్రీశైలానికి అనుసంధానిస్తూ జస్ట్ దగ్గరలోనే 1 కిలోమీటర్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఒక పెద్దది అద్భుతంగా కట్టాలనుకున్నారు. మంచి డిజైన్ రూపొందించారు. ఆ డిజైన్ చూడొచ్చు మనం. ఇదిగోండి డిజైన్ ఇది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ నమూనా. మధ్యలో టెంపుల్ ఉంటుంది, చుట్టూ కూడా చూసారా పద్మాల్లాగా మంచి ఆకృతి ఒకటి సిద్ధం చేశారు. సో ఇది చాలా పెద్ద ప్లాన్, ఇదే మామూలు ప్లాన్ కాదండి, చాలా బీభత్సమైన ప్లాన్ ఇది. ఏం చేశారంటే వీళ్ళు ఎలా ప్లాన్ చేశారంటే 2016లో అప్పటి టీడీపీ ప్రభుత్వం దగ్గరకి విబి టెక్నోక్రాఫ్ట్ ఈ సంస్థ వచ్చింది. విబి టెక్నోక్రాఫ్ట్ అనే సంస్థ 2016లో టీడీపీ గవర్నమెంట్ దగ్గరికి వచ్చి ఏమడిగారంటే, మాకు 2 ఎకరాల భూమి ఇవ్వండి, ఆ 2 ఎకరాల భూమిలో మేము ఒక ట్రస్ట్ ఏర్పాటు చేస్తామని వచ్చారు. ట్రస్ట్ ఏర్పాటు చేస్తామని వచ్చారు. ఆ ట్రస్ట్తో పాటు ఒక చిన్నపాటి గుడి కూడా కట్టుకుంటాం అక్కడ అని వచ్చారు. సో 2 ఎకరాల్లో 1+1. ప్రభుత్వం ఏం చెప్పిందంటే, సరే మీకు ఇస్తాము, ఒక ఎకరంలో మీ ట్రస్ట్ కార్యకలాపాలు కొనసాగించండి. ట్రస్ట్ అంటే ఏంటి? పేదలకు సేవ చేస్తారు కదా, మంచిదే కదా అని గత ఆ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం ఒప్పుకుంది. సరే మీకు ఒక ఎకరంలో గుడి కట్టి ట్రస్ట్ కార్యకలాపాలు నిర్వహించండి, ఇంకొక ఎకరం మాత్రం సుందరీకరణ చేసి ఒక పార్కు కట్టి అభివృద్ధి చేసి శ్రీశైలం దేవస్థానానికి అప్పచెప్పేయండి, అక్కడికి వచ్చిన భక్తులు పర్యాటకులు అక్కడికి వెళ్తారు అని చెప్పి దేవస్థానానికి ఇచ్చేమంది. అంటే ఏంటి, వాళ్ళకి ఒక ఎకరం ఇవ్వడానికి ఒప్పుకున్నట్టు ఆ ట్రస్ట్కి. అది 2016లో జరిగింది. సో అది కార్యరూపం దాల్చలేదు. అలా అలా 2019లో వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వైసీపీ గవర్నమెంట్ వచ్చాక వీళ్ళు ఏం చేశారు, మాకు 2 ఎకరాలు చాలదు, మాకు 16 ఎకరాలు ఇవ్వండి అని ప్రభుత్వానికి అర్జీ పెట్టుకున్నారు. మాకు 16 ఎకరాలు ఇవ్వండి, మేమేమో ఒక పెద్ద టెంపుల్ కడతాము, ఒక పెద్ద గుడి కడతాము, దానికి అనుసంధానంగా ఒక పెద్ద పెద్ద పార్కులు కడతాము, ఆ గుడి కూడా అద్భుతంగా ఉంటుంది, 250 కోట్లు ఖర్చు చేస్తాము, 250 కోట్ల విలువైన ప్రాజెక్ట్ ఇది. సో మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, చుట్టూ కూడా ద్వీపాలతో అద్భుతంగా మంచి డిజైను, 3D నమూనా, అసలు మామూలుగా ఉండదు ఇది, మంచి పేరు వస్తుంది ప్రభుత్వానికి అని చెప్పి ప్లాన్ చేసి ప్రభుత్వం దగ్గర 16 ఎకరాలు కొట్టేయాలని ప్లాన్ చేశారు. ఫస్ట్ 16 ఎకరాలని అర్జీ పెట్టుకొని ఆ తర్వాత మళ్ళీ 6 నెలల్లో డిజైన్ మార్చేసి, మాకు డిజైన్ మారింది, మాకు 28 ఎకరాలు కావాలి అని చెప్పి అడిగితే దానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఆమోదం తెలిపి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగానే ఆ డిజైను అవన్నీ కూడా ఆవిష్కరించారు. ఇదిగో పలానా చోట శ్రీశైలంలో ఇలా రాబోతోంది, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి రాబోతోంది, ఒక ట్రస్ట్ ఏర్పాటు కాబోతోంది, ప్లస్ చుట్టూ పార్కు అవి అన్నీ వస్తాయి, అద్భుతంగా ఉంటుందని చెప్పి ఆ డిజైన్లు సీఎం గారే ఆవిష్కరించారు. అయిపోయింది, అది అలా అయిపోయింది. అయితే దీని మీద హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఇక్కడ ఏదో స్కామ్ జరుగుతుందని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఒకవైపు హైకోర్టులో విచారణ జరుగుతుండగా మరోవైపు ఈ టెంపుల్ ఈవో ఉన్నారు కదా, ప్లస్ కొంత ఈ మేనేజ్మెంటు అండ్ అధికారులకి అక్కడ ఏదో తేడా కొడుతున్నట్టు డౌట్ వస్తుంది. ఎందుకంటే ఒక ఆలయానికి దగ్గరలో ఇవన్నీ కట్టాలి అంటే ఆలయం పర్మిషన్ ఉండాలి, ట్రస్ట్ బోర్డు పర్మిషన్ ఉండాలి, అధికారుల అనుమతులు ఉండాలి. అవి లేకుండా కుదరదు. కానీ అధికారులు అనుమతి ఇవ్వట్లేదు. వీళ్ళేమో అధికారుల మీద ఒత్తిడి చేస్తున్నారు, మాకు సీఎం గారు సపోర్ట్ ఉంది, మాకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారే ఆవిష్కరించారు మా డిజైన్లు, సో మీరు ఫైల్ మీద సంతకం పెట్టండి అని చెప్పి వాళ్ళ మీద ప్రెజర్ చేశారు. సో ఈవో గారు ఒప్పుకోలే. అప్పుడు 2019లో ఉన్న ఈవో గారు ఒప్పుకోకపోవడంతో ఆ ఈవోను బదిలీ చేశారనమాట.
అది అట్లా చిన్నగా వచ్చి ఏకు మేకై కూర్చున్న విబి టెక్నోసాఫ్ట్. అప్పుడు ఈవోని బదిలీ చేసేశారు, ఈవో రామారావుని బదిలీ చేసి. అయితే ఇదంతా జరగడానికి కారణం ఏంటంటే దీనిలో ఒక ట్రస్టీగా ఆయన అజయ్ కల్లం గారు ఉన్నారు. అజయ్ కల్లం గారు ట్రస్టీగా ఉన్నారు. అజయ్ కల్లం గారు అంటే గత ప్రభుత్వంలో చక్రం తిప్పారు, సలహాదారుగా ఉన్నారు కదా. సో ఆయన చక్రం తిప్పి 28 ఎకరాలు కాజేసే ప్రయత్నం చేస్తే దాని మీద హైకోర్టుకు వెళ్ళడంతో హైకోర్టు దాని మీద స్టే విధించిందన్నమాట. చాలా పెద్ద కథ, మామూలు విషయం కాదు. ఇదిగోండి, 2 ఎకరాలను వచ్చి 28 ఎకరాల్లో పాగా శ్రీశైలంలో కోట్లతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అంటూ హడావిడి. చిన్నగా వచ్చి ఏకు మేకై కూర్చున్న విబి టెక్నోక్రాఫ్ట్, అజయ్ కల్లం తదితరులతో ట్రస్ట్ ఏర్పాటు, అధికారులపై ఉన్నత స్థాయి ఒత్తిళ్లు, మల్లన్న ఆలయ అధికారులతో ఒప్పందము చేసుకొని పోయిను. శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానానికి సమాంతరంగా ప్రైవేటు ట్రస్ట్ ద్వారా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నిర్మాణ ప్రతిపాదనలపై హైకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసి ప్రభుత్వం దృష్టి పెట్టాలని సూచించడం చర్చనీయాంశంగా మారింది. ఆలయ నిర్మాణం వెనక ఎవరున్నారనే విషయంలో అనేక వివరాలు బయటకు వస్తున్నాయి. శ్రీశైలం మల్లన్న ఆలయం వెనక వైపు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నిర్మిస్తామని, వనాలు పెంచుతామని, అందుకు అక్కడ ఏనుగుల చెరువు, హెలీప్యాడ్ ప్రాంతంలో 14 ఎకరాలు కేటాయించాలంటూ హైదరాబాద్కు చెందిన విజన్ బృందావన్ టెక్నోక్రాఫ్ట్ సంస్థ 2016లో అభ్యర్థించింది. అప్పట్లో ఆలయ పాలకవర్గం లేకపోవడంతో దేవాదాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి JSV Prasad, commissioner Anuradha, Srisailam EO Bharat గుప్తాలతో కూడిన స్పెసిఫైడ్ అథారిటీ ఆ అభ్యర్థనను పరిశీలించి 2 ఎకరాలు కేటాయించాలని తీర్మానించింది. వాళ్ళు 14 ఎకరాలు అడిగితే 2 ఎకరాలు ఇస్తామని చెప్పింది. ఒక ఎకరంలో ఆలయం నిర్మించాలని, మరో ఎకరాలో సుందరీకరణ చేసి వాటిని శ్రీశైలం దేవాలయానికి అప్పగించాలని పేర్కొంది. తర్వాత ఈ స్థల కేటాయింపుపై అధికారిక ఉత్తర్వు ఏదీ జారీ కాలేదు. స్థలం ఇస్తామన్నారు కానీ ఉత్తర్వులు ఇవ్వలేదు. వైకాపా ప్రభుత్వంలో హడావిడి. 2019లో వైకాపా అధికారంలోకి రావడంతో విబి టెక్నోక్రాఫ్ట్ సంస్థ ట్రస్ట్ ద్వారా లాబీయింగ్ ప్రారంభించింది. 250 కోట్లతో గుడి నిర్మిస్తామని హడావిడి చేసింది. ఆ ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన అజయ్ కల్లం ట్రస్టీ కావడంతో ఆయన ద్వారా అనుమతులు పొందేందుకు ప్రయత్నించినట్టు తెలుస్తోంది. ఢిల్లీలోని అక్షర్ధామ్ తరహాలో భారీ నిర్మాణాలకు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఆలయం చుట్టూ మాడవీధులు, ఉద్యానవనాలు, ఒక్కో ఉద్యానవనంలో ఒక్కో జ్యోతిర్లింగం, Saptarishi garden, auditorium, light and sound షోలతో project సిద్ధం చేసింది. ఈ ప్రాజెక్టు ప్రణాళికలు, డిజైన్లు, నమూనా చిత్రాల పుస్తకాన్ని 2020 సెప్టెంబర్లో అప్పటి సీఎం జగన్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఆ తర్వాత అనుమతుల కోసం పట్టు. చూసారా, 2 ఎకరాలను వచ్చి 14 ఎకరాలు అడిగి దానికి 2 ఎకరాలు ప్రభుత్వం ఇస్తానంటే ఒప్పుకొని మళ్ళీ 28 ఎకరాలకు పెంచి 250 కోట్లు ప్రపోజ్ చేసి సీఎం గారి చేతుల మీదుగా ఆవిష్కరించి భూములు కొట్టేయాలనుకున్నారు. దాన్ని హైకోర్టు అడ్డుకుందనమాట. సో అనుమతుల కోసం పట్టు. యాక్చువల్గా అక్కడ ఈవో పర్మిషన్ ఇవ్వలేదు, అనుమతులు ఎవరు ఇవ్వలేదు. కానీ దానికోసం ఒత్తిళ్లు చేశారు. ఒత్తిళ్ళు చేసి ఒత్తిళ్ళు చేసి అక్కడ అధికారులను బదిలీ చేయించారు. అంటే అంత లాబింగ్ చేశారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు. ఒక ప్రముఖ ఆలయం ఉన్నప్పుడు, ఒక ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒక మహాశక్తిపీఠం ద్వాదశ జ్యోతిర్లింగం లాంటివి ఉన్నప్పుడు అక్కడ ఒక ప్రైవేట్గా ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రైవేట్ టెంపుల్ కట్టాల్సిన అవసరం ఏముంది? సో గత ప్రభుత్వం ఎందుకు సహకరించాలి? ఇవన్నీ కూడా అనుమానాలే. ఇవన్నీ కూడా హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ప్లస్ ఈ ప్రభుత్వం కూడా విచారణకు స్వీకరించిందనమాట. కొంచెం సీరియస్గానే వ్యవహారం నడుస్తోంది ఇంటర్నల్గా. Thank you.